Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభములు. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఆ, దేవుని విధి విధానం మనం తెలుసుకుందాం. పరిశుద్ధాత్ముని ఆయన వాక్కు శక్తి మనం తెలుసుకొని ముందుకు కొనసాగుదాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయునుగాక, పరిశుద్ధాత్మ మనకు తోడుండుగాక. మనం నీతిమంతులు అవుటకు ఆయన పిలుచుకున్నాడు. నీతిమంతులుగా మనం ఎలా ఉండాలి, ఆ వాక్యానికి తగ్గట్టుగా మనం ఎలా జీవన ఆ, దినచర్య చేసుకోవాలి, మన అనుదినము మనం ఏమై ఉన్నాము, మనం ఏ రకంగా ముందుకు నడుచుకోవాలో, ప్రవర్తించాలో కొన్ని మాటలు దేవుడు మనకి బయలుపరచునుగాక. పరిశుద్ధాత్మను దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. Praise lord. మీ అందరికీ వందనాలు. ఆ, రాష్ట్రంలో ఉన్న ఆ, ఎవరు ఇరుకు ఇబ్బందులతోటి మరి మరి ముఖ్యంగా ఆ, అధికారులే కానీ, అలాగే ప్రైవేట్ సెక్టర్లో ఉన్నవారు కానీ, ఈ డై డైవర్స్ డైవర్స్ కానీ, మరి ఇతర చేతి పనులు చేసుకున్న వారే కానీ, అలాగే ఆ, కొత్తగా వ్యాపారాలు పెట్టుకొని, పాతగా వ్యాపారాలు పెట్టుకొని ఇబ్బంది పడుతున్న వారు కానీ, గర్భిణీ స్త్రీల కొరకు కానీ, అలాగే వృద్ధుల కొరకు, ప్రత్యేకంగా చంటి పిల్లల కొరకు, ఆ, విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు, రాయబోతున్నారు, రాసేశారు కూడా, వాళ్ళ కొరకు తప్పకుండా తప్పనిసరిగా మీరు ప్రార్థించండి. మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థనలో ప్రతి ఒక్కరికి మీరు మీరు చేసే ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో విడుదల, రక్షణ, కృప, వరము, దీవెన ధారాళంగా దయచేయనట్లుగా ప్రార్థించండి. దేవుడు అట్టి కార్యము మీ స్వరము ద్వారా, మీ మనసు ద్వారా చెయ్యునుగాక. ఆమేన్. ఆ, మనం ఆ, మత్తయి సువార్త మరి ఏడు ఆరు చదివి వినుకుందాం.
పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. వేసినయెడల అవి యొకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీమీద పడి మిమ్మును చీల్చి వేయును.
పరిశుద్ధమైనది కుక్కలకును పెట్టుకుడి, మీ ముత్యములను పందుల వెదుట వెయ్యకుడి. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టుకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వెయ్యకుడి. వేసిన ఎడల అవి ఆ, ఏ- ఏ- అవి ఒకవేళ వాటిని కాళ్లతో తొక్కి మి- మీద ఆ, మీద పడి ఆ, మిమ్మును చీల్చి వెయ్యును. దేవునికి మహిమ కలుగును గాక. కాళ్లతో తొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చి వెయ్యును. చీల్చి వెయ్యును అంటే వెయ్యును. ఇక్కడ ఒకసారి చూడండి, మనం చేసే ప్రతి పని దేవునికి మాదిరికరంగా ఉండాలి. దేవుని చెప్పిన బోధకే మనం ఆయన ఆలోచనకు తగ్గట్టుగానే నడవాలి. మన రక్త సంబంధికుల వరకు వెళ్ళొచ్చు. మీరు ఒక కుటుంబంలో రక్షింపడ్డారంటే మీ కుటుంబానికి సువార్త ప్రకటించమని దేవుడు చెప్పాడు. కొర్నేలు తన ఇంటి వారిని అందరినీ పిలుచుకున్నాడు. యెరికో గోడ మీద ఉన్న వ్యభిచారురాలు తన ఇంటి వారిని అందరినీ సిద్ధపరచుకుంది, ఎర్రటి దారం కట్టుకుంది. దేవుడు నియమం ఇచ్చాడు. నియమం ప్రకారమే యాకోబుకి, ఇస్సాకుకి, అబ్రహాముకి పైనుంచి కిందకు వచ్చినా కింద నుంచి పైకి వెళ్ళినా ఒక విషయంలో ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ముగ్గురికి ఒకటే, మీరు విస్తరించి విస్తరింపబడండి, మీకు జనములకు తల్లిదండ్రులుగా మిమ్మల్ని చేస్తాను అని చెప్పి ఇచ్చిన వాగ్దానం అది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం ఎవరికో దారిని పోయిన వాళ్ళకి ఇవ్వలేదు. అబ్రహాముని పిలుచుకున్నారు, ఇస్సాకుని ఏర్పరచుకున్నారు, యాకోబుని స్థిరపరిచారు, యోసేపుని మనకి మాదిరికరంగా ఒక వ్యక్తి ఎలా ఉండాలి దేవుని దగ్గర అని చెప్పి కనపరుచుకున్నారు. దేవుని మహిమ కలుగును గాక. ఇది దేవుడు విధి విధానం అంటే చక్కగా క్రమముగా ఒక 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 మాదిరికరంగా లేదంటే ఒక ఆశ్చర్యమైన క్రియలుగా ఆయన కనపరుస్తారు. దేవుని మహిమ కలుగును గాక. ఈ కనపరిచే ప్రతి క్రియని మనం తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా మనం వివేచన జ్ఞానం కలిగి దేవునితో సత్సంబంధం కలిగి దేవునితో సావాసం చేసి దేవుని యందు మనం ఎలా ఉండాలి, దేవుని యందు ఏమి నేర్చుకోవాలి, తండ్రి నువ్వేం మాకు చెప్తావు అని మనం ఆయన్ని ప్రాధేయపడాలి. ప్రాధేయపడినప్పుడు ఆయన తప్పకుండా పిలుచుకున్నవాడు, రక్షించుకున్నవాడు, ఏర్పరచుకున్నవాడు మన మీద దృష్టి ఉంచుతాడు. దివారాత్రములు తండ్రి కుడిపార్శ్వం మీద ఆసీనుడై మన కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవుడు ఆయన చిత్తం మనకు బయలుపరచడా? తప్పకుండా బయలుపరుస్తాడు. మీరు మనసు పెట్టి మీ మీ ఆలోచనలన్నీ విడిచిపెట్టి మీ పవిత్రతని బయలుపరుచుకొని మీ మీ ఆత్మలో ఉన్న ఆ రోషాన్ని బయటకు తీసి క్రీస్తుతో సంబంధులై పరిశుద్ధాత్మనితో సావాసమై ప్రార్థనా రూపంగా తండ్రైన దేవుని ఆలోచన, కుమారుడైన యేసుక్రీస్తు వారి మార్గము, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సంబంధించిన సలహాలు మనం పాటించుచూ ముందుకు వెళ్ళాలి. దేవుని మహిమ కలుగును గాక. ఇటు రీతిగా ముందుకు వెళ్తే అసాధ్యమైనది ఏదియు లేదు, సమస్తము సాధ్యమే. అందుకే ఆయన మీకు మీకు అనేక జనముల మీద, అనేక రోగాల మీద, అనేకమైన ఆత్మల మీద, అనేకమైన చూడండి వ్యాధుల మీద అధికారం ఇచ్చి ఉన్నాను. యేసు నామములో మహిమ కలుగును గాక. మన కుటుంబస్తులు ఉన్నారు, నా రక్త సంబంధికులు ఉన్నారు, మీ రక్త సంబంధికులు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి. వీళ్ళని బట్టి ఎవరైనా వస్తే స్వీకరించండి, తెలుసుకోండి. వన్ ఇయర్, ఒక సంవత్సరం కంపల్సరీ వాళ్ళని దేవుళ్ళో నలిగిన తర్వాతే మీరు రక్షణ ఇవ్వండి. లేదు వాళ్ళు సంపూర్ణతలో మేము వచ్చాం, మాకిష్టం, మనపూర్వకంగా మేము రక్షణ తీసుకుంటాం, ఇదే అనుకూల సమయం అని వాళ్ళు బైబిల్ తెలుసుకుని ఉంటే తప్పకుండా తప్పకుండా దేవుడు పిలుచుకున్నవాడు, ఏర్పరచుకున్నవాడు, ప్రేరేపించిన వాడు ఎవరైనా సరే వాళ్ళకి రక్షణ ఇచ్చి వాళ్ళని మీ హక్కు చేర్చుకోండి. దేవుని సంఘములో ఏం చేయాలి? స్థాపించండి. ప్రార్థన బలిపీఠాలు కట్టించుటకు వాళ్ళని ఏర్పరచండి. వాళ్ళని ఏర్పరుస్తూ ఉంటే దేవుడు మీకు సహాయం చేస్తూ వస్తారు. మీరే వాళ్ళని మీ దగ్గర పెట్టుకొని ఏర్పరచకుండా ఉంచుకుంటే దేవుడు మీకు ఇంకెలా సహాయం చేస్తాడు? మీకు సహాయం చేసిన ఈ లోక సహాయమే వస్తుంది కానీ పరలోక సహాయం రాదు. అక్రమములు చేసేవారారా నా వద్ద నుంచి తొలగిపోండి అంటాడు. కాబట్టి మనం అక్రమములకు మార్గదర్శులమై అవ్వకూడదు. క్రీస్తు యేసు ప్రభువారికి ఆయన రాకడికి సిద్ధపడిన వధువు సంఘం వలె మనం ఉందుముగాక. Praise Lord. కాబట్టి మనకి విలువైనది ఏంటి? మన ప్రార్థన ఎవరి ముందర పెట్టకూడదు. మరి బాబు నీ ప్రార్థన వద్దు, ఆ దేవుడు వద్దు అన్నవాడి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రత్యేకంగా ఆడు ఎదుటే, వాళ్ళ ఎదుటే, లేదంటే నీకేదో ఘనత వచ్చేస్తుందని నువ్వు వెళ్తే అక్కడ ఏమీ జరగవు కార్యములు. యేసుప్రభు అంతటి వాడే, యేసుప్రభు అంతటి వారే ఏం చేశారు? శాస్త్రులకి పరిచర్యులకి వాక్యాన్ని చదివి ధర్మశాస్త్రాన్ని బోధిస్తుంటే వాళ్ళు తప్పు పట్టారు. వాళ్ళకి తెలుసు ఏది పాపమో, ఏది దుర్మార్గమో, ఏది అన్యాయమో, ఏది నేరమో తెలుసు వాళ్ళకి. ఏది మంచో ఏదో చెడో తెలియకుండానే ఉన్నారా? ప్రతిరోజు బోధింటున్నారు కదా, కంపల్సరీ వాళ్ళకి తెలుసు. కుడి చేత్తోటి ఏం చెయ్యాలో, ఎడం చేత్తోటి ఏం చెయ్యాలో వాళ్ళకి తెలుసు. ఈ కళ్ళతోటి రహస్యంగా ఉన్నప్పుడు ఏం చూడాలో, బహిరంగంగా ఉన్నప్పుడు ఏం చూడాలో, అసలు కుటుంబంతో ఉన్నప్పుడు ఏం చూడాలో తెలుసు వాళ్ళకి. అన్నీ తెలుసు. మరుగుంటుంది, మరుగుంటుంది. ఆ మరుగుని తప్పించి దాన్ని విడిచిపెట్టి వచ్చిన వాడు క్రీస్తు సహోదరుడిగా, క్రీస్తు ఏర్పరిచే జనముగా, క్రీస్తు పిలువబడిన బిడ్డగా, క్రీస్తు ఏర్పరచుకున్న దైవజనులుగా, దైవజనురాళ్ళుగా, విశ్వాసరాళ్ళుగా, విశ్వాసులుగా ఏర్పరచబడతారు. దేవుని మహిమ కలుగును గాక. అట్టి రీతిగా మనం నడవాలి. అలా నడిచినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇంకా విలువైంది ఏంటి అనగా, మన స్థితి ఎప్పుడు అన్యులకి చెప్పుకోకూడదు. సాక్ష్యం చెప్పుకోవాలి, సాక్ష్యం చెప్పుకోవాలి. సాక్ష్యం ముఖ్యం. కానీ స్థితి ఉందే, నేను దీన స్థితి నుంచి వచ్చాను, నేను ఇప్పుడు దీనుణ్ణి కాదు ధనికుణ్ణి అన్నప్పుడు వాళ్ళకు అసూయ కలుగుతుంది. ఎవరల్లో? మన స్నేహితులే, మన బంధువులే. ఏ ఈ లోక ఈ ఈ ఈ లోకంలో స్నేహితులు ఉన్నారు, అసూయ లేదా? ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి, ఎన్నో కిడ్నాప్లు జరుగుతున్నాయి. ఇదిగో ప్రభుత్వం శాఖ వారు కూడా దాన్ని కట్టడి చేయలేకపోతున్నారు. ఇంకా మనం ఎంత? కాబట్టి మనం ఏం చెయ్యాలంటే దేవుని ఆధారంగా తీసుకో, దేవుని మాట తెలుసుకోవాలి. ఆ దేవుడు చెప్పిన మాటల్ని మనం బయలుపరచుకోవాలి. ఆయన చెప్పిన మాట ప్రకారం మనం పరిచర్య మొదలు పెట్టాలి. ఆయన చెప్పిన మాట ప్రకారమే మనం ముందుకు కొనసాగాలి. ఆయన చెప్పిన మాట ప్రకారమే మనం మన కుటుంబంలో అనేకమైన ఆశ్చర్యక్రియలు, కార్యాలు జరిగించుకోవాలి. ఏది అవసరమో అన్నీ అవసరమే, కానీ ముఖ్యంగా దేవుడి పేరట ఏది అవసరమో దాన్నే అడగాలి, దాన్నే ఏర్పరచుకోవాలి. అప్పులు చేసి ఏర్పరచకూడదు. ఏదో వచ్చేస్తుందని దాన్ని సిద్ధపరచుకోకూడదు. ఇది చేస్తే మనకు లాభం ఉంటుంది అని అస్సలు అనుకోకూడదు. నాకు కొన్ని అనుభవాలు వచ్చినాయి దేవుని కృపను బట్టి. ఎన్నో ఇబ్బందుల నుంచి నన్ను తప్పించాడు, ఎన్నో అవమానాలు, అసలు అంతులేని అవమానాలు. కానీ ఈ లోకంలో నాకంటా ముందుగా అవమానింపబడిన వారికంట తక్కువ అవమానాలు నాకు వచ్చినాయి. దీని విషయంలో దేవుని గణపరుస్తున్నాను. నాకు ఇరుకు మార్గం ఇచ్చినందుకు నేను బాధపడట్లేదు. నా ఇరుకులో విశాలత కలగజేసిన యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుని మహిమ కలుగును గాక. నా స్థితి ఎలా ఉండేదంటే అది నాకే తెలుసు. ఆ స్థితి ఈరోజు మారి రూపాంతరం చెందుతుంది, ప్రత్యేకింపబడుతుంది. అంటే అప్పుడు వరకు పాడైపోయిన రోడ్డు అది త్రోవే కాదు అన్న త్రోవని ఇప్పుడు ఆయన చేస్తున్నాడు, త్రోవగా చేస్తున్నాడు. ఆయన ఆయన దాన్ని సుందరముగా చేస్తున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడి వెళ్తే దేవుడు మనకు అన్ని విషయములు సహాయం చేస్తాడు. విలువైనది ఏదియు కుక్కలకు పెట్టకూడదు, పవిత్రమైనది ఏదియు పందులు ఎదుట వేయకూడదు. వాళ్ళ దుర్మార్గులు, వాళ్ళు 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 అసలు బుద్ధిహీనులు అని చెప్పిన స్థలాలకు వెళ్ళి మనం మరి దేవుణ్ణి కనపరచకూడదు.
దేవుడి కోసం తెలుసు వాళ్ళకి, దేవుని కోసం తెలుసు, కానీ వాళ్ళు అలవాటు పడిపోయారు తాగుడికి, వ్యభిచారానికి, అబద్ధానికి, మోసానికి, మోసం చేసి నయవంచన చేసి బతకటానికి ఇష్టపడ్డారు. అబద్ధమైన ఈ లోక ఆచారాలు పట్టుకొని పీడింపబడుతున్నారు వాళ్ళు. ఈ లోకంలో ఎవడో చెప్పిన మాటలే వింటున్నారు కానీ వాళ్ళకంటూ విజ్ఞానము లేదంటే చదువుతో వచ్చిన చదవాల్సిన వచ్చిన ఆ ఒక చదువు జ్ఞానము రావట్లేదు వాళ్ళకి. ఇప్పుడు నేను బైబిల్ ఉంది, నేను దాన్ని చూస్తే వస్తుందా? చూస్తే తెలుసుకోగలనా? చూస్తే ఇలా బోధించగలనా? చూస్తే ఈరోజు ఇలా ఉండగలనా? లేదు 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 లేదు. నేను చదివాను, తెలుసుకున్నాను, నెమల వేసుకున్నాను, అంటే దాని అధ్యాయాలు నా మైండ్లో పెట్టుకున్నాను. ఏది సత్యము, ఏది అసత్యము. పాపం చేయొద్దని దేవుడు చెప్పాడు, అన్యాయంగా ఉండొద్దని దేవుడు చెప్పాడు. నీతిమంతుడిగా, పవిత్రుడిగా, నిష్కల్పం కలిగిన వాడిగా ఉండాలి నువ్వు. ఏమాత్రము పాపం ఉంటే నీ హృదయం అనే ఆ ఒక స్థానంలో నేను ఉండనని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఇక్కడ దుఃఖపరిచే వాళ్ళంగా మనం ఉంటే తక్షణమే మోకరించి ప్రార్థించి, ఇదిగో నా హృదయంలో మీరు రండి, మేము విలువైన దాన్ని ఎక్కడ ఎక్కడ ఎవరికి ఇవ్వాలో మాకు తెలుసు, అలాగా ఇంకా కూడా బయలుపరచండి, పవిత్రమైనది ఎక్కడ పెట్టాలో మాకు తెలుసు, కాబట్టి దాన్ని కూడా బయలుపరచండి. తెలుసు, కానీ మరుగు ఉంటుంది. మరుగుని మనం మర్చిపోతాం. మరుగంటే మర్చిపోతాం, మతి మార్పు. ఈ మతి మార్పుని తీసివేసి మాకు జ్ఞానం నేర్పండి, వివేచన ఇవ్వండి, మాకు బాగా తెలివినివ్వండి. మతి మార్పుని తీసివేసి తెలివినివ్వండి అని అడగండి. దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. సేవలోనే కాదు, విశ్వాస యాత్రలో కూడా ఆయన మనల్ని దివ్య ప్రమాదంగా ముందుకు తీసుకెళ్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేసి దీవెనకరంగా నడిపించండి. ఆమేన్. Praise the Lord.